Hi friends, welcome to Udayagiri jr YouTube channel. ఇప్పుడు మీరు చూడబోతున్నారు జలపాతాన్ని. ఇక్కడ కొండపైన మీద ఉండే జలపాతం చూడబోతున్నారు. చూడండి, ఇంత చక్కటి వాతావరణంలో మీకు నేను పైన ఉన్న జలపాతం చూపిస్తాను. ఇక్కడ చాలామంది పర్యాటకులు అయితే చూడండి వచ్చున్నారు కొండ మీద. చూడండి చుట్టుపక్కల మొత్తము. ఇప్పుడు నేను మీకు పైన ఉన్న వాటర్ ఫాల్స్ ఎట్ట దూకుద్దో, ఎంత స్పీడ్లో వస్తుందో చూపిస్తాను చూడండి. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చాలామంది, కొన్ని వేల మంది వచ్చిన్నారు ఇక్కడ పర్యాటకులు ఈ కొండ అందాలు చూడడానికి. మాకు ఇక్కడ సడన్గా వర్షం కూడా పడింది. మీకు చూడండి, అందరూ వానలో తడిసిపోయి ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. Thanks for watching.
మధ్యలో మనము జలపాతం అయితే చూడబోతున్నాం. అందమైన జలపాతం ఇప్పుడు మీరు చూడబోతున్నారు. ఈ చెట్లలో నుంచి మనము చూస్తున్నారు కదా, ఇక్కడ పైన అయితే జలపాతం
Rupees thirty received on phone.
చూస్తున్నారు కదా. ఇక్కడ చెక్ డ్యామ్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. చెక్ డ్యామ్ అయితే వచ్చింది. అదిగోండి కొండ పైన వచ్చేసి జలపాతం దూకుతా ఉంది చూడండి. మీకు నీట్గా అయితే చూపిస్తాను ఇంకా జలపాతము. లైక్ చేయండి, కామెంట్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. నీళ్ళు చూడండి ఎంత పారుతున్నాయో. ఇక్కడ అందరూ అయితే ఈత కొడుతున్నారు పిల్లలు చూడండి. పైరేట్స్ ఆఫ్ the కరేబియన్లో చెప్పినట్టు గీప్స్ కీప్సా ఆ కీప్స్ జలపాతం మమ్మల్ని ఎప్పుడు వెంటాడుతూనే ఉంటుంది. జలపాతం కాదు, సముద్రం. చూస్తున్నారు కదా, వీళ్ళందరూ అయితే ఈత కొట్టి వస్తున్నారు కిందకి. నేను రుక్కు అయితే ఇక్కడ వస్తున్నాము. బైబల్ మాకు స్వీట్ తింటా ఉంది. వాటర్ ఫాల్ కింద ఉన్నాం మేమైతే. ముత్యా ఇంత చక్కగా సల్వా పెట్టొస్తుందో మహిమామ కూడా అంటాము. ఆ జలపాతం మీకు నేను మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేనైతే ఆ పైకి పోబోతున్నాను. మొత్తం వీడియో చూసిన తర్వాత మీకు జలపాతం పైన కూడా చూపిస్తాను. ఇప్పుడు పచ్చటి అడవి దాటి మనము ఇటు నుంచి పైకి ఎక్కాలండి, నేను చూపిస్తాను.
సూపర్ ఓకే బొల్లరి ఓకే. అందమైన కొండ. ఇక్కడ మనుషులు అయితే వస్తున్నారు, పర్యాటకులు పర్యాటకులు అయితే వస్తూనే ఉన్నారు, చూస్తున్నారు కదా. మా ఎక్కువ అయితే ఇక్కడ ఈత కొడుతుంది వచ్చి. బాయ్ బాయ్. పర్యాటకులు అయితే వస్తూనే ఉన్నారు ఉదయగిరి నుంచి ఉదయగిరి కొండకి. ఇక్కడ పర్యాటకులు అయితే కొన్ని వేలల్లో వస్తున్నారు. ఇక్కడ వాటర్ జలపాతం చూడడానికి ఉదయగిరి జలపాతము చాలా పర్యాటకులు అయితే వస్తూనే ఉన్నారు మనకు ఉదయగిరి నుంచి. చూడండి ఎంత అందమైన ప్రకృతి అందాన్ని చూడడానికి చుట్టుపక్కల నుంచి మనుషులు వస్తూనే ఉన్నారు. ఇక్కడ పిల్లలు అయితే సరదాగా ఈత కొడుతున్నారు చూడండి చిన్న గుంతలో. దిక్కు చూడండి.
Incoming call from Shahid via B S N L.
Pushpa అన్న మళ్ళా వస్తున్నాడు, చూస్తున్నారు కదా, ఆడుతున్నారు పర్యాటకులు అయితే. మనమైతే నీటిని దాటుతా ఉన్నాము చూడండి, వస్తూనే ఉన్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వాటర్ ఫాల్స్ అయితే దారి మనము పోవచ్చు, కానీ ఇక్కడ అందరూ మునుగుతూనే ఉన్నారు చూడండి. మనం పైకి పోయి చూపిస్తాను మీకు దారి వాటర్ ఫాల్స్కి.
वैसा दिलाते लगे अब्बा
చూడండి ఈ వర్షం ఈ వర్షంలో చూడండి జలపాతం ఎంత చక్కగా ఉందో.
ఉండే కబ్బాకుదా.
చూడండి, చూస్తున్నారు కదా, పర్యాటకులందరూ వచ్చి ఎక్కడికక్కడ వర్షంలో నిలబడి ఉన్నారు. చాలా అంటే చాలా మంది వస్తున్నారు పర్యాటకులందరూ. వర్షం అయితే జోరుగా పడతా ఉంది. ఈ వర్షంలో మనం తడుస్తా ఇంకా వీడియో అయితే తీసాము. నా సెల్ అయితే తడిసిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఊరికి వెళ్ళిపోవడం మంచిది. ఇప్పుడు మీరు మీరు చూసినారు కదా ఇందాక కొండ పైన అయితే వీడియో. ఇప్పుడు మనము బయలుదేరుతున్నాము ఉదయగిరికి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా జలపాతాన్ని, చూడండి పైకి వస్తుంది జలపాతం. ఇంకా తడిసిపోయినాము మనమైతే. ఇప్పుడు అక్కడ పైనుంచి వస్తున్నారు చూడండి, చూడండి. ఇప్పుడు మీకు దిగేటప్పుడు వీడియో చూపించలేదు, నేను దిగేసాను తొందరగా. పైనుంచి వస్తున్నారు చూడండి పిల్లలైతే. ఇక్కడ పైనుంచి మనము ఇదండి ఈ పైనుంచి ఫ్రెండ్స్ ఈ చివరికి పోతే అక్కడ వాటర్ ఫాల్స్ చూడండి, మీరు చూస్తున్నారు కదా, అక్కడికి వస్తాము. చూస్తున్నారు కదా, పర్యాటకులందరూ దిగేస్తున్నారు. మనమైతే వర్షంలో ఇప్పుడు ఇంటికి బయలుదేరితే మంచిది.